హాయ్ అండి, welcome back to Biryani Potlam Cooking Channel. ఈరోజైతే ఇన్నాళ్ళు తెలియక ఎంత మిస్ అయిపోయానండి. ఇది అయితే పక్కింటి ఆంటీ గారు చూపించారండి. చాలా టేస్టీగా ఉండే కూర ఇన్నాళ్ళు మిస్ అయ్యాను అబ్బా అనుకొని చాలా బాధపడిపోయాము. ఒకసారి ట్రై చేసే పోలేదే అని దగ్గర ఉండి ఆంటీ గారు అయితే నాకు నేర్పించారండి. ఎండు చేపలు గుడ్లు అండి ఏ విధంగా తయారు చేస్తే రుచిగా ఉంటుందో, చేసే నోటికి రుచి తగులుతుందో ఈ వీడియోలో మాత్రం చూసేద్దామండి. మిస్ అవ్వకుండా మీరు చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను ఎండు చేపల కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ సైజులో పెద్ద సైజులో ఉన్న ఎండు చేపలు అయితే తీసుకున్నానండి. కాస్త ఉప్పు చేపలండి, ఉప్పు బాగా పట్టేసి ఎండబెట్టిన ఈ చేపల్ని ఈ సైజులో మనం కట్ చేసుకోవాలి. నీట్గా ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముక్కలు మాత్రం కాస్త పెద్దగా కట్ చేసుకోవాలండి. చేప తలకాయలు మీకు కావాలంటే ఉంచుకోవచ్చండి, లేదంటే తీసేయచ్చు. చేప తలలు ఉంటేనే టేస్ట్ అనేది ఎక్కువ వస్తుందంట. కాకుంటే నేనైతే తీసేసుకున్నానండి. ఫస్ట్ టైం కదా తినేది, కాసింత భయం కూడా వేసేది, నిగనిగలాడే ఆ కర్రీలో వేసి ఆ తలలు ఎక్కడ మెదులుతాయో అనేసి. నీట్గా కట్ చేసిన మనము పక్కకు పెట్టేసుకొని, ఉడకపెట్టిన గుడ్లను కూడా పక్కకు పెట్టేసుకొని, కా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కాసింత ఆయిల్ వేసుకొని బాయిల్ చేసిన గుడ్లుని బంగారపు రంగులో వచ్చే వరకు చక్కగా ఈ విధంగా వేపేసుకోవాలండి. ఈ కలర్లో వేపేసుకున్న గుడ్లను ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. కట్ చేసిన చేప ముక్కల్ని కూడా అదే నూనెలో మనము ఈ విధంగా ఒక నిమిషము పాటు వేపేసుకుంటే ఇలా మనకి ఎండు చేపలు అనేది పీసులు చాలా టేస్ట్ వస్తాయండి. చూడండి, మనం ఇది కూడా మనము ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ సైజులో నిగనిగలాడుతున్న ఎండు చేపలు ఇంత టేస్ట్ ఉంటాయని అనుకోలేదండి నేను మాత్రము. ఆంటీ ఇస్తే కానీ తిన్న కొద్దీ తినాలనిపించింది. నేను ఎందుకు మా ఇంట్లో వండకూడదని మొదలెట్టేశానండి. స్టవ్ పైన మరి అదే నూనెలో నేను ఒక ఐదు నుండి ఆరు పచ్చిమిరపకాయలు పొడవులో చీరేసుకొని, అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేయడం మూలంగా పచ్చి చేపలైనా ఎండు చేపలైనా పర్ఫెక్ట్గా మనము కరివేపాకు వేయడం మూలంగా రుచి అనేది కాసింత ఎక్కువ పెరుగుతుంది. చూడండి, పొడవులో చీరేసుకున్న ఎర్రగడ్డలు కూడా వేసుకోవాలి. ఎండు చేపల కర్రీలో అయినా పచ్చి చేపల కూరలో అయినా మనము ఈ విధంగా పొడవులో చీరేసుకోవడం మూలంగా చేపల కూర అనేది ఎక్కువ టేస్ట్ వస్తుందని అమ్మ చెప్పేవారు. చూడండి, మరి బాగా మగ్గేంత వరకు మనం మూత పెట్టేసుకొని మరోసారి తీసి అప్పటికప్పుడు నూరిన అల్లం మాత్రము ఇలా వేసేసుకోవాలండి. పచ్చి అల్లం మనం అప్పటికప్పుడు నూరేసుకుంది పదింతల రేట్లు టేస్ట్ అనేది ఎక్కువ వచ్చేస్తుందండి. చిటికెడంత పసుపు వేసుకొని ఈ మగ్గిపోయిన ఉల్లిపాయలని చక్కగా మరోసారి మనమైతే కలిపేసుకుందామండి. ఇలా ఫ్రై అయిపోయిన ఉల్లిపాయలని ఇలా మనము చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఒక నేను ఆరు టమాటోలు అయితే తీసేసుకొని ఈ సైజులో కట్ చేసుకున్నానండి. చిన్న టమాటాలు కనుక ఆరు తీసుకున్నాను. పెద్ద సైజు టమాటోలు అయితే మీరు ఒక మూడు తీసుకుంటే సరిపోతుందండి. మనకి ఉల్లిపాయలకు సరిపడే టమాటోలు అయితే తీసుకోవాలి. కాసింత టమాటో తక్కువైనా ఎక్కువైనా టమాటో ఎక్కువ వేస్తే పులుపు ఎక్కువ వచ్చేస్తుంది. టమాటోలు తక్కువ వేస్తే ఉల్లిపాయలు వేసాం కనుక స్వీట్ అనేది ఎక్కువ వస్తుంది.
సరికి సరి వేసుకోవడం మూలంగా ఎండు చేపల గుడ్లు అనేది టేస్ట్ అనేది పదింతలు కాదండి, వంద రేట్లు చాలా టేస్ట్ వచ్చేంత కర్రీ మాత్రం అంత టేస్ట్ వచ్చేస్తుంది. కట్ చేసుకొని ఫ్రై చేసిన ఎండు చేప ముక్కల్ని కూడా మనకి మగ్గిన ఉల్లిపాయ టమాటోలో ఫ్రై అయ్యేలా ఇలా వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే చూడండి చక్కగా ఫ్రై అయిపోయేది కదా. ఈ విధంగా ఫ్రై అయిపోయింది. మనం అడగంటకుండా చూసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి చేప ముక్క ఎలా ఫ్రై అయిపోయిందో, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఒక్క స్పూన్ అయితే నేను మిర్చి పౌడర్ వేసుకున్నాను. కావాలంటే కాసింత రుచికి నోటికి బాగా కారం తినే వాళ్ళకి ఇంకొంచెం వేసుకున్నా పర్వాలేదండి. పచ్చిమిర్చి నేను ఆరేసుకున్నాను కనుక వన్ స్పూన్ మిర్చి పౌడర్ అయితే వేసుకున్నాను. నేను one and half cup water వేసుకున్నానండి. మీకు కావాలనుకుంటే ఒక కప్పు వేసుకోవచ్చు. ఈ డ్రై చేపలు కదా, ఎండు చేపలకి బాగా ఉడకాలి కదండి. నేను one and half cup water వేసుకున్నాను. ఉడకపెట్టిన గుడ్లు కూడా మనము వేసేసుకోవాలండి. కాసింత వాటర్ ఈ సూప్లో బాగా వేడయ్యాక ఉడకపెట్టిన గుడ్లు కూడా వేసుకొని మరొక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టేసుకొని ఒకసారి ఈ విధంగా తీసేసుకోవాలి. చూడండి, అబ్బబ్బబ్బా ఉడుకుతుంటే స్మెల్ మాత్రం పదిండ్లకు చేరుతుందండి. ఏం కూర అనుకుంటురా, ఎండు చేపల గుడ్లు ఎంత స్మెల్, అబ్బబ్బబ్బా చూస్తుంటేనే వాసన పీల్చుకుంటుంటేనే తినాలనిపిస్తుంది. తినని వాళ్ళకు కూడా తినాలనిపించే ఎండు చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. కాసింత నిగనిగలాడే కరివేపాకు కూడా కట్ చేసుకొని పైనంగా వేసుకొని చేపల గుడ్ల కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి చూడండి, ఈ చక్కటి చేపలు గుడ్లు వేసుకొని వండుకుంటే మాత్రం వేడి వేడి అన్నంలో సూపర్ టేస్ట్. మీరు ట్రై చేయండి. ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.